X six plus డ్రోన్లో thirty thousand mAh batteries అయితే మనం ఫ్లై చేయబోతున్నామండి. సక్సెస్ఫుల్గా మనం ఫైవ్ ట్యాంక్స్ అయితే కంప్లీట్ చేసామండి. ఇది చెప్పాలంటే ఒక విధంగా రికార్డ్ అని చెప్పొచ్చు X six డ్రోన్లో. హాయ్ అండి, నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Indian drone farmer. ఇవాల్టి వీడియోలో మనం X six plus డ్రోన్లో thirty thousand mAh batteries అయితే మనం ఫ్లై చేయబోతున్నామండి. సో వీడియో స్టార్ట్ చేయబోయే ముందు డ్రోన్స్ పైన అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం నేను ఒక టూ లైన్స్ అయితే చెప్పేస్తానండి. ఏం లేదండి, యాక్చువల్గా మార్కెట్లో డ్రోన్స్ అనేవి మనకి మూడు మోడల్లో మనకి దొరుకుతున్నాయండి. ఒకటి ఎక్స్ సిక్స్ మోడల్, రెండవది ఎక్స్ ఎయిట్ మోడల్, మూడవది ఎక్స్ నైన్ మోడల్ అండి. ఈ మూడు రకాల మో మోడళ్ళు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ డ్రోన్స్ కోసం మనకి రకరకాల బ్యాటరీలు కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. అందులో ఎక్కువ మంది వాడుతున్నది సిక్స్ ఎస్ బ్యాటరీస్ అండి. ఈ సిక్స్ ఎస్లో మనకి సిక్స్టీన్ థౌసండ్ ఎంఏహెచ్ కెపాసిటీ ఒకటి, ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ కెపాసిటీ ఒకటి ఉన్నాయండి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా. అయితే రీసెంట్గా మనకి thirty thousand mAh battery కూడా మనకి మార్కెట్లో రిలీజ్ అయిందండి. ఇది అంటే ఇప్పటి వరకు ఉన్న అన్ని బ్యాటరీస్లో కన్నా ఇది హైయెస్ట్ కెపాసిటీ బ్యాటరీ అండి. సో మనం ఇవాళ ఈ కెపాసిటీ బ్యాటరీతో X six డ్రోన్లో మనము ఫ్లై చేయబోతున్నాము. అలానే ఎన్ని ట్యాంకులు వస్తాయి, సో ఈ బ్యాటరీని మనం ఒకసారి ఛార్జ్ చేసి కానీ ఫ్లై చేస్తే అసలు ఈ డ్రోన్లో ఎన్ని ట్యాంకులు వస్తాయి అనేది మనం ఇవాళ వీడియోలో చెక్ చేయబోతున్నాం. ఓకే, మనం డ్రోన్ ఫ్లై చేయబోయే ముందు ఇంకొక ముఖ్యమైన పాయింట్ అండి, ఏం లేదు, ఇక్కడ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే చూడండి, మోటార్ పైన ఎక్స్ సిక్స్ అని ఉందండి. ఓకే, ఎక్స్ సిక్స్ ఇది యాక్చువల్గా X six drone అనేది మనకి పేరు ఎందుకు వచ్చిందంటే ఈ మోటార్ వల్లే అండి. మోటార్ మనం యూస్ చేసే మోటార్ వచ్చేసి X six plus or X six ఏదైనా రెండు ఒకటే ఆల్మోస్ట్. సో అయితే ఇదే X six డ్రోన్కి బయట మార్కెట్లో రకరకాల పేర్లతో అయితే పిలుస్తున్నారండి. అంటే రకరకాల కంపెనీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క మోడల్ నేమ్స్, వాళ్ళ యొక్క సొంత మోడల్స్ నేమ్స్ పెట్టుకొని వాళ్ళు సేల్స్ అయితే చేస్తున్నారు. కానీ బేసిక్ నేమ్, సో ఈ డ్రోన్కి బేసిక్ నేమ్ వచ్చేసి ఎక్స్ సిక్సే అండి. ఓకే, సో ఇది మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆల్రెడీ ఎక్స్ ఎయిట్ మోడల్లో అలానే ఎక్స్ నైన్ మోడల్ డ్రోన్స్లో మనం ఆల్రెడీ టెస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నామండి, చూడని వాళ్ళు మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ ట్యాంక్ మనం ఫిల్ చేయబోతున్నామండి. సో ఫస్ట్ ట్యాంక్ ట్యాంక్ని ఫిల్ చేసుకుని అందరూ మనం ఫ్లై అయితే చేద్దాము. ఓకే, సో ఫస్ట్ మనం ట్యాంక్ని అయితే ఫిల్ చేద్దాం. సో ఫస్ట్ ట్యాంక్ అయితే మనం ఫిల్ చేసుకున్నామండి. ఇప్పుడు డ్రోన్ అయితే ఫ్లై చేద్దాము. సో ఫ్లై చేయబోయే ముందు బ్యాటరీ వోల్టేజ్ మీరు ఒకసారి స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ వచ్చేసి ఫిఫ్టీ వోల్ట్స్ ఉందండి ఎగ్జాక్ట్గా. ఓకే, సో ఇప్పుడు నేను టేక్ ఆఫ్ చేస్తాను. సో ఫస్ట్ ట్యాంక్ ఇప్పుడే కంప్లీట్ అయింది. డ్రోన్ని మనం ల్యాండ్ చేద్దాం.
ఫస్ట్ ట్యాంక్ అయితే మనం కంప్లీట్ చేసామండి. మనకి మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు అయితే పట్టింది. అండ్ ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి చూడొచ్చు మీ స్క్రీన్ పైన ఫార్టీ సెవెన్ పాయింట్ సెవెన్ అండి. ఓకే, సో ఇప్పుడు మనం సెకండ్ ట్యాంక్ ఫిల్ చేద్దాం, అలానే ఫ్లై కూడా చేద్దాం. సెకండ్ ట్యాంక్ మనం ఫిల్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ అండి. ఇప్పుడు మనం టేక్ ఆఫ్ చేద్దాం.
Pump open. Pump closed. Armed.
So second tank అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. మీరు స్క్రీన్ పైన వోల్టేజ్ గమనించవచ్చు, ఫార్టీ ఫోర్ పాయింట్ త్రీ ఉందండి. డ్రోన్ని మనం ల్యాండ్ చేసుకుందాము. సో సెకండ్ ట్యాంక్ అయితే మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. మనకి మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు అయితే పట్టింది. And then present battery voltage కానీ మీరు కానీ గమనిస్తే స్క్రీన్ పైన ఫార్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ అండి. సో యాక్చువల్గా మీరు ఫ్లయింగ్లో ఉన్నప్పుడు కానీ అబ్జర్వ్ చేస్తే మనం డ్రోన్ ఫ్లై చేస్తున్నప్పుడు బ్యాటరీ వోల్టేజ్ అనేది ఫార్టీ ఫోర్ పాయింట్ త్రీ వరకు కూడా రీచ్ అయిందండి. ఓకే, యాక్చువల్గా ఇది సెకండ్ ట్యాంక్ మనం ఫ్లై చేస్తున్నాము. సో ఇప్పుడు మనం థర్డ్ ట్యాంక్ ఫిల్ చేద్దాం, అలానే ఫ్లై చేద్దాం. సో థర్డ్ ట్యాంక్ మనం ఫిల్ చేసుకున్నామండి. ఇప్పుడు థర్డ్ ట్యాంక్ ఫ్లై చేద్దాము. స్క్రీన్ పైన వోల్టేజ్ కానీ మీరు కానీ చెక్ చేస్తే ఫార్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ అండి. దగ్గర దగ్గర ఫార్టీ సిక్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మనం స్ప్రే చేసింది యాక్చువల్గా టూ ట్యాంక్స్కే, టూ ట్యాంక్స్ కానీ మనకి ఫోర్ వోల్ట్స్ వరకు మనకి డ్రాప్ అయిందండి యాక్చువల్గా. ఓకే, సో ఇప్పుడు మనం థర్డ్ ట్యాంక్ ఫ్లై చేద్దాం.
Pump open. Armed.
Third tank మనం స్ప్రే చేసామండి. మనకి మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లు అయితే పట్టింది. అలానే బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ పాయింట్ త్రీ అండి. మీరు కానీ గమనించినట్లయితే ఫ్లయింగ్లో ఉన్నప్పుడు మనకి battery voltage forty three volts కూడా డ్రాప్ అయిందండి, ఇంకా తక్కువే డ్రాప్ అయింది. సో ఇప్పుడు మనము ఫోర్త్ ట్యాంక్ ఫిల్ చేద్దాము, అలానే ఫ్లై కూడా చేద్దాము.
సో యాక్చువల్గా మనం యూజ్ చేసినది thirty thousand mAh batteries కాబట్టి మనము ఫార్టీ వోల్ట్స్ వరకు మనం ఈజీగా ఫ్లై చేసుకోవచ్చండి. అదే twenty two thousand mAh batteries అయితే మనం ఇప్పటితో మనం యాక్చువల్గా స్టాప్ చేయాలి. యాక్చువల్గా అంటే ఫ్లయింగ్లో ఉన్నప్పుడు బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ త్రీ అండి. సో మనం యూజ్ చేస్తున్నది thirty thousand mAh thirty thousand mAh అవ్వడం వల్ల మనము ఫార్టీ వోల్ట్స్ వరకు మనం ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు. సో యాక్చువల్గా హై కెపాసిటీ బ్యాటరీస్లో ఉన్న అడ్వాంటేజ్ ఇదే అండి. ఓకే, సో ఇప్పుడు మనం ఫోర్త్ ట్యాంక్ ఫిల్ చేద్దాం. నాకెందుకు ఇదే లాస్ట్ ట్యాంక్ అవ్వచ్చేమో అనిపిస్తుంది. సో ఎనీహో ఒకసారి ఫ్లై చేసి టెస్ట్ చేద్దాం. సో ఇప్పుడు మనం ఫోర్త్ ట్యాంక్ ఫిల్ చేసామండి, అలానే ఫ్లై కూడా చేద్దాం. ఓకే, ఇప్పుడు స్క్రీన్ పైన వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ పాయింట్ సిక్స్ అండి. సో ఫోర్త్ ట్యాంక్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లు అయితే మనకి పట్టింది. అండ్ ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ మీరు స్క్రీన్ పైన చెక్ చేయొచ్చు, ఫార్టీ త్రీ ఉందండి. సో ఇంకొక ట్యాంక్ మనము చెక్ చేద్దాము, రిజల్ట్ ఎలా వస్తుందో చూద్దాం. సో ఇప్పుడు మనం ఫిఫ్త్ ట్యాంక్ మనం ఫిల్ చేయబోతున్నామండి. సో ఫిఫ్త్ ట్యాంక్ మనం ఫిల్ చేసుకున్నాము, ఫిఫ్త్ ట్యాంక్ ఫ్లై చేయబోతున్నామండి యాక్చువల్గా. సో ఇది యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్, మనం ఫిఫ్త్ ట్యాంక్ మనం ఫిల్ చేస్తున్నాము. సో అసలు ఫ్లయింగ్లో ఎలా ఉండబోతుంది, ఏ వోల్టేజ్ వరకు బ్యాటరీ అనేది డ్రాప్ అవ్వబోతుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, ఫైనల్గా అసలు ఫిఫ్త్ ట్యాంక్ రికమెండెడా కాదా అని కూడా మనము కంక్లూడ్ చేద్దామండి. ఓకే, సో ఫిఫ్త్ ట్యాంక్ ఇప్పుడు మనం ఫ్లై చేయబోతున్నాం. సో ఫిఫ్త్ ట్యాంక్ ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ల్యాండ్ చేద్దాము. సో మీరు స్క్రీన్ పైన వోల్టేజ్ గమనించవచ్చు, ఫార్టీ పాయింట్ త్రీ అండి. ఇందాకటి నుంచి అంటే చాలాసేపటి నుంచి అదే వోల్టేజ్లో డ్రోన్ అనేది ఫ్లై అవుతుంది.
సక్సెస్ఫుల్గా మనం ఫైవ్ ట్యాంక్స్ అయితే కంప్లీట్ చేసామండి. ఇది చెప్పాలంటే ఒక విధంగా రికార్డ్ అని చెప్పొచ్చు. X six Droneలో మనకి బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి మనకి ఫార్టీ పాయింట్ త్రీ వరకు రీచ్ అయిందండి. ప్రజెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ వన్ పాయింట్ సెవెన్. అలానే ఫిఫ్త్ ట్యాంక్ మనం స్ప్రే చేయడానికి పట్టిన టైం వచ్చేసి నాలుగు నిమిషాలండి. నాలుగు నిమిషాలు మనం ఫిఫ్త్ ట్యాంక్ మనం స్ప్రే చేసాము. సో యాక్చువల్గా దీంట్లో ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఉండే. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇది కొత్త డ్రోన్ అండి. ఇది ఇవాళే అసెంబుల్ చేసాము, ఇవాళ దీన్ని టెస్ట్ ఫ్లైట్ చేస్తున్నాము. సో ఇది కూడా ఒక రీజన్ అయ్యిండొచ్చు ఎక్కువ ట్యాంక్స్ రావడానికి. సో కస్టమర్కి ఇప్పుడు డెలివరీ ఇవ్వాల్సిన డ్రోన్ ఇది యాక్చువల్గా. సో టెస్ట్ ఫ్లైట్ చేస్తే మనకి దగ్గర దగ్గర ఫైవ్ ట్యాంక్స్ వరకు అయితే వరకు వచ్చింది. మీ దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ డ్రోన్లో ఫోర్ ట్యాంక్స్ మినిమం అయితే ఖచ్చితంగా రావచ్చండి. ఆల్రెడీ బాగా ట్రైన్డ్ డ్రోన్ పైలట్స్కి అయితే ఫైవ్ ట్యాంక్స్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఈజీగా కనిపిస్తున్నాయి. With thirty thousand mAh batteries అండి. ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ కానీ ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ అయితే ఏమీ కాదు, ఇది thirty thousand mAh batteries. Okay, so ఒక్కసారి మనము మోటార్స్ యొక్క టెంపరేచర్ ఎలా ఉందో గమనిద్దామండి. సో మోటార్స్ టెంపరేచర్ చెక్ చేస్తున్నానండి ఇప్పుడు. యాక్చువల్గా ఎక్స్ట్రీమ్ హీట్ అయితే ఏం లేదండి, నార్మల్గానే ఉన్నాయి యాక్చువల్గా. అలా అని చెప్పి మరీ చల్లగా అయితే ఏం లేవు. నార్మల్ మనం నార్మల్గా ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో మనం ఫ్లై చేస్తే ఎలాంటి హీట్ అయితే ఉంటుందో సేమ్ అంతే టెంపరేచర్లో మోటార్స్ అనేవి ఉన్నాయి. అంటే మోటార్స్ కండిషన్లోనే ఉన్నాయని మనం చెప్పొచ్చండి. సో చూసారు కదండి, X six plus డ్రోన్లో మనము థర్టీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో మనం ఫ్లై చేయడం జరిగింది. మనము దగ్గర దగ్గర ఫైవ్ ట్యాంక్స్ వరకు చేసామండి. కానీ నేనైతే ఫోర్ ట్యాంక్స్ ఎవరైనా సరే ఈజీగా పక్కాగా స్ప్రే చేయొచ్చని నేనైతే రికమెండ్ చేస్తాను. సో ఫైవ్ ట్యాంక్స్ అనేవి బాగా హైలీ ట్రైన్డ్ డ్రోన్ పైలట్స్కి సాధ్యమవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం రెండు సెట్లు థర్టీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ని మనం ఎక్స్ నైన్లో ఫ్లై చేయబోతున్నామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. పది ట్యాంకులే లక్ష్యంగా పది ట్యాంకులు ఒక ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేయడానికి మనము ఒక టెస్ట్ ఫ్లైట్ అయితే చేయబోతున్నాము. సో ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే ఈ వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుసుకుందాం.